హాయ్ అండి.
మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చారు. ఈ రోజు భోగాపురం నేనే కట్టాను, నేనే అభివృద్ధి చేశాను అంటున్నారు. మరి ఎంతమంది నిజం అంటారు, ఏమంటారు దాన్ని?
అంటే జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నాడా? వాస్తవంగా నువ్వు చెప్పిన మాట మర్చిపోవచ్చు, నేను చెప్పిన మాట మర్చిపోవచ్చు, ఆయన చెప్పిన మాట కూడా మర్చిపోవచ్చు. గూగుల్ మర్చిపోదుగా, గూగుల్లో ఉందిగా. ఎర్ర బస్సు కూడా వెళ్ళని చోట ఎయిర్పోర్ట్ ఏంటో అని బోరున అఘోరించినటువంటి వ్యక్తులు ఈ వేళ వచ్చి నేను కట్టారంటే ఎవడు మాత్రం నమ్ముతాడు? వాస్తవంగా అతను దాన్ని ఆపాలని శతవిధాలా ప్రయత్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టకూడదని చాలా గట్టి ప్రయత్నం చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఆపే ప్రయత్నం చేస్తుంటే కుదరలేదు కాబట్టి దానికి సపోర్ట్ చేశాడు. ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదా, ఇది వాస్తవమా కాదా? ఎవరన్నా కాదని చెప్పమంటే చెప్పండి, గూగుల్లో చేసి చూపిస్తా. ఏదేమైనా ఒక ఎయిర్పోర్టు ఉత్తరాంధ్రకి రవాణా సౌకర్యం పెరిగి అద్భుతమైన ప్రగతి సాధించడానికి, మంచి మంచి కంపెనీలు వచ్చి అక్కడ స్థిరపడడానికి ఒక అద్భుతమైన ఎయిర్పోర్ట్ని నిర్మించారు. అక్కడ ఉత్తరాంధ్ర ప్రజల అభివృద్ధిని ముందు చూపులో గుర్తించినటువంటి చంద్రబాబు నాయుడు గారు భూసేకరణ చేయడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు దానికి సహకారం చేయడం కానీ, అలాగే వేళ పూర్తయి అది ప్రారంభించుకోవడం కానీ ఒక అద్భుతమైన కళ సాకారమైంది. ఈ జగన్మోహన్ రెడ్డి మొన్న ఇందాక ఎప్పుడో నేను సోషల్ మీడియాలో చూశాను, ఒకవేళ కావాలంటే క్రెడిట్ ఆయనే తీసుకోమని చెప్పేసి లోకేష్ బాబు గారు కూడా అన్నారు. కాబట్టి ఆ క్రెడిట్ ఆయనే తీసుకోమందాం. ఇంకా దేని గురించి మాట్లాడదాం?
ఓకే సార్, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు భూములు 50 కోట్లు 60 కోట్లు చేసే భూముల్ని 99 పైసలకే కంపెనీలకి ఇచ్చేస్తున్నారని విమర్శలు చేస్తున్నారు. అది ఎంతమంది కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ప్రభుత్వము ఒక ఏరియాని అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు కంపెనీలు కొంత వెసులుబాటు ఉంటుంది. పైసలని కాదు, అది లెక్క కాదు. కొంచెం వెసులుబాటు ఇచ్చి ఆ కంపెనీకి ప్రోత్సాహకాలు ఇచ్చి ఇంకా డబ్బులు కూడా ఇచ్చి దాన్ని నిర్మిస్తే ఒక వందల మందో, 1000 మందో, లక్ష వేల మందికి ఉద్యోగాలు వస్తాయనే ఆశతో, తద్వారా బిడ్డల భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనతో ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. దాన్ని విమర్శించాలంటే అందరూ ఊరకనే ఇస్తారు. ఇప్పుడు ఆ వెసులుబాటు కల్పిస్తేనే కంపెనీలు వస్తాయి, ఆ కంపెనీలు వస్తేనే మన బిడ్డలకి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఏ ప్రభుత్వం చేసినా చేస్తూ ఉంటుంది. కొంతమంది భూదోపిడీ ఉన్న వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేసి భూదోపిడీ చేస్తూనే ఉంటారు. కాబట్టి అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి భూమిని డబ్బుతో పోల్చకూడదు. ఎందుకంటే అది బిడ్డల భవిష్యత్తు. రేపు ఫ్యూచర్లో బిడ్డలకు ఉద్యోగాలు కావాలి, అభివృద్ధి చెందాలి, పెద్ద పెద్ద కంపెనీలు రావాలి. ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఎవరి రాష్ట్రంలో వారు ఉద్యోగాలు చేసుకోవాలన్న సంకల్పంతో రాజకీయ నాయకులు ఇలాగా కొన్ని ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. దానిలో తప్పే ఉంది. ప్రతిదీ విమర్శించుకుంటూ పోతే అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? అది కట్టొద్దు, ఇది చేయొద్దు అంటే ఇంక కట్టకపోతే చేయకపోతే ఏముంది? ఎక్కడ వేసిన గంగలు అక్కడే ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత మొత్తం చుట్టుపక్కల రాష్ట్రాల్లోనే ఉన్నారు. కాదా? అవునా? అవునా కాదా చెప్పండి ఒకసారి. ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న ప్రతి ఒక్క యువకుడు కూడా ఇటు బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఎందుకు ఉన్నాము? అక్కడ పరిశ్రమలు లేవు. వాస్తవంగా IT కంపెనీలు కానీ పరిశ్రమలు కానీ చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి ఈవేళ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కూటమి ప్రభుత్వం ముందుగా వెళుతుంది.
ఇప్పుడు దాన్ని విమర్శించుకుంటూ పోవడం కాదు, సహకరించుకుంటూ పోతే బాగుంటుంది. ఇప్పుడు ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ను ఆపాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన సహకారం చేసి నిర్మించడానికి ప్రయత్నం చేశారు. ఈవేళ నేను కట్టాను అని చెప్పుకోవడానికి అవకాశం ఉంది, ఆపడానికి ప్రయత్నం చేశాడనడానికి గూగుల్లో మ్యాటర్ ఉంది. కాబట్టి ఏదేమైనా సఖ్యతగా ఇప్పుడు ఉన్నటువంటి చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని పరిశ్రమలు రావాలి, బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే IT కంపెనీలు రావాలి, వారికి సహకారంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడాలి, ఎక్కడ కేసు లేకుండా చూడాలి. ఏం బయటకమ్మో వచ్చి మాట్లాడేదమ్మో నేను చాలా చేశాను అంటాడు, అంతర్గతంగా వెళ్ళి ఏ కార్యక్రమానికైనా కేసు వేయించేస్తుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా పరిపాలన చేస్తే ఆంధ్ర ప్రజలు అంత పిచ్చోళ్ళు కాదు. ఆయన్ని 11 సీట్లకి ఎందుకు తీసుకొచ్చారో ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించి ఆ తప్పుని సరిదిద్దుకుని ఈవేళ ప్రజల పక్షాన్ని నిలబడి వారి అభిమానాన్ని పొంది ముందుకు రావడానికి ప్రయత్నం చేయాలి తప్ప టీవీల ముందుకు వచ్చి అది నేనే చేశా, క్రెడిట్ చోరీ చేస్తున్నారు ఇవన్నీ చెప్పుకోవడం ఎందుకు? జనాలు తెలియదు అంటే జనాలకు తెలియని పిచ్చోళ్ళ? ఎవడు ఏది కడతారో తెలీదా? ఎవరికి ఏది కట్టారో తెలీదా? ఎవరు ఏ రకమైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారో తెలీదా? కాబట్టి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
అట్లాగే సార్, తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారే ఆపేపించారు రాయలసీమ ప్రాజెక్టు, నాకు ఫుల్ పర్మిషన్ ఉంది కట్టనీయకుండా అని విమర్శలు. రాయలసీమ ద్రోహిగా చంద్రబాబు నాయుడు గారు అయ్యారనే లెక్కను కూడా మాట్లాడారు. అది ఎంత మటుకు కరెక్ట్ అంటారు?
అది అబద్ధం అండి. జగన్మోహన్ రెడ్డి గారి అనుమతి లేకుండా దాన్ని ప్రారంభించడం మాత్రం వాస్తవం. అనుమతి తర్వాత ఈయన వచ్చిన తర్వాత దాని స్తబ్దతగా ఉండిపోయింది తప్ప ఎవరో ఆపింది కాదు. నిజంగా పర్మిషన్ ఉంటే కట్టేస్తారండి, కట్టకుండా ఎవరు ఆపరు, ఎవరు అడ్డుకోవడానికి కూడా వీలుండదు. ఎవడో ఆపితే ఆగేది కూడా కాదు అది. పర్మిషన్ లేక అది ఆగింది. దాన్నమ్మో ఇతను క్రెడిట్లు వేసుకోవాలి, నేనే ఆపానని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా ఈ రాజకీయ ఎత్తుగడల్లో మనం మాట్లాడకూడదు, ఎందుకంటే మన స్థాయిని బట్టి ఆ ప్రాజెక్టు వస్తే బాగుంటుంది, ప్రజలకి ఉపయోగం ఉంటుందని చెప్పి మనం ఆశించాలి తప్ప రేవంత్ రెడ్డి అక్కడ చంద్రబాబు నాయుడు వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో మనం ఇదవుతాం. కాబట్టి ఏదైనా ప్రజా సంక్షేమం కోసం వారు పనిచేస్తే వాళ్ళకి సపోర్ట్ చేద్దాం.
ఓకే సార్, నేను సంక్షేమం ఇచ్చినా కూడా 3 లక్షల కోట్లే అప్పులైంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమి ఇవ్వకపోయినా కూడా 10 లక్షలు అప్పు అయ్యింది అని చెప్పేసి అక్కడ మాట్లాడుతుంది. అది ఎంత మటుకు కరెక్ట్ అంటారు?
మరి అది అబద్ధాలు చెప్పడం అంటారు. ఏమి ఇవ్వకపోవడం ఏంటి? ఏమి ఇవ్వట్లేదు అక్కడ ఆంధ్రప్రదేశ్లో. వృద్ధాప్య పెన్షన్ ఉండండి, అన్నీ ఇస్తున్నారు.
రైతులకి ఏమి ఇవ్వట్లేదంట.
వృద్ధాప్య పెన్షన్ ఇస్తున్నారు, గ్యాస్ బండ్లు ఫ్రీ ఇస్తున్నారు, కరెంటు ఛార్జీలు పెంచకుండా చేస్తున్నారు, చాలా కార్యక్రమాలు, ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇప్పుడు మొన్న 6,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చారు, అంతకుముందు 16,000 టీచర్ ఉద్యోగాలు ఇచ్చారు. ఏమి ఇవ్వకుండా ఎలా ఉంటారండి? ఈయన చెప్తే ఎవడు నమ్మేస్తాడు? ఇప్పుడు వాస్తవం నిమిష నిమిషానికి మన గూగుల్లో వచ్చేస్తుంది, మనం ప్రతి మాట కూడా గూగుల్లో వస్తుంది. ఇంతకు ముందు press meet Jaganmohan Reddy press meet already లైవ్లో విన్నాం. ఏదేమైనా ఇప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడు, నువ్వు తప్పులేదు, కానీ చేయలేదని చెప్తే నమ్మడానికి ఎవడున్నాడు? ఇప్పుడు వాస్తవాన్ని వాస్తవంగా చెప్పండి. వాస్తవాన్ని ఇప్పుడు ఈ పని చెప్పు. ఇప్పుడు అసెంబ్లీకే రాకుండా ఈ మాటలు ఏంటండి? ఎక్కడ ఏ పని ప్రారంభించాలన్నా, ఎక్కడ ఏ పని చేయాలన్నా అసెంబ్లీలో కదా తీర్మానం జరిగేది. అక్కడికి వెళ్ళి ప్రజల పక్షాన పోరాటం మానేసి, ప్రశ్నించడం మానేసి ఇక్కడికి వచ్చి అదేదో నా క్రెడిట్ చోరీ పోయింది, ఆ చోరీ చేశారు, ఈ చోరీ ఎందుకు? జరుగుతున్నటువంటి కార్యక్రమాలు సక్రమంగా జరుగుతున్నాయా లేదా, ప్రజలకి అందుబాటులోకి వెళుతున్నాయా లేదా, మధ్యతరగతి కుటుంబీకులు, అట్టడుగున్నటువంటి వర్గాలు ఈ సంక్షేమ ఫలాలు అందుతున్నాయా లేదా చూడవలసిన బాధ్యత నీది. నువ్వు వదిలేసి ఇవాళ రోడ్డు మీద తిరిగి ఎంత ప్రెస్ మీట్ ఇప్పుడు ఎందుకు పెట్టావు? ఇప్పుడు వాస్తవంగా ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన అభివృద్ధి మీద ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన? ఏమీ లేదు. కాబట్టి వేళ వచ్చి ఏవో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏదేమైనా రాజకీయంగా వాళ్ళు అబద్ధాలు ఆడినా నిజాలు గ్రహించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇంతకుముందు నిరక్షరాస్యులు ఉండేవారు పోయిన పూర్వకాలంలో, ఇప్పుడు అందరూ అక్షరాస్యులే. కాబట్టి ప్రతి అభివృద్ధి కార్యక్రమం కళ్ళకి కట్టినట్టుగా కనపడుతూ ఉంటుంది. ఎవడేం తప్పు చేసినా దొరికిపోతారు, ఖచ్చితంగా దొరికిపోతారు.
అట్లాగే సార్ చివరికి ఒక క్వశ్చన్, అంటే విలన్ అయిపోయాడు చంద్రబాబు నాయుడు అని అంటున్నాడు, అంటే ఈయన హీరోగా కనపడుతున్నాడని ఫీల్ అవుతున్నాడా? ఎందుకు ఆ మాట అన్నాడో అర్థం కాల.
ఆయన చెప్తే అయిపోతాడా? ఇప్పుడు 11 సీట్లు ఎందుకు ఇచ్చారు అది చెప్పండి ఫస్ట్. నువ్వు విలన్ అయ్యావు కాబట్టి 11 సీట్లు పడిపోయావు. హీరో అయితే ఇంకో 10 సీట్లు పెరిగింది కదా, 151 నుంచి 161 అయిపోయింది కదా. ఇప్పుడు విలన్గా మారిపోయావు కాబట్టే నీకు ప్రజలు ఆ తీర్పు ఇచ్చారు. లేకపోతే ఎందుకు ఇస్తారండి? ప్రజలు పిచ్చోళ్ళు ఏం కాదు, పరిపాలన చేతగా లేదు నీకు, కళ్ళ ముందు కనపడుతుంది. అభివృద్ధిని వదిలేసావు, సంక్షేమాన్ని ఇచ్చావు. రెండు తేడా. ఎక్కువ ఎక్కువ ఆయన గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. బిడ్డలకి భవిష్యత్తు అభివృద్ధి ఏంటి? సంక్షేమం ఇస్తే బిడ్డలకు భవిష్యత్తు ఉండదండి, అభివృద్ధి చేస్తే బిడ్డల భవిష్యత్తు. బిడ్డల భవిష్యత్తుని రెండుని రెండు కళ్ళలా చూస్తుంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉండేవాడు. 11 సీట్లు ఎందుకు పడిపోయాడు? అంత పిచ్చోళ్ళు ఏం కాదు, జనాలు చూస్తున్న వాళ్ళు. బిడ్డల భవిష్యత్తు లేకుండా చేశాడు కాబట్టి ఈవేళ అతన్ని అంత కిందకు దిగజారు చేశారు. ఏదేమైనా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ తీసుకుని ముందుకు వెళ్తారని కోరుకుంటున్నాను. పైరసీ ఎక్కువైపోయింది కాబట్టి ప్రభుత్వాలు దీన్ని ఆలోచించి నిర్మాతను బతికించాలి, నిర్మాత బాగుంటేనే 4 సినిమాలు వస్తాయి అనే ఉద్దేశంతో ప్రభుత్వాలు వెసులుబాటు కల్పించిన మాట వాస్తవం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రీమియర్ షో చూడాలనే ఇంకా ఇప్పుడు అదే చూడాలని రూల్ ఏముందండి?
ఉమ్,
మొన్నటి నుంచి టికెట్లు తక్కువ, రేట్లు తక్కువ ఉన్నాయి కదా.
ఉమ్,
తర్వాత వారం రోజులు పెంచుకునే అవకాశం ఆంధ్రాలో ఇచ్చారు, ఇంతవరకు తెలంగాణలో ఏమి ఇవ్వలేదు.
ఉమ్,
ఏదేమైనా పండగ రోజు ఆ మాత్రం వెసులుబాటు కల్పించకపోతే నాకు నిర్మాత నష్టపోయే ప్రమాదం ఉంది.
ఉమ్,
ఇవాళ మన telugu cinema ప్రపంచ స్థాయిని తాకింది.
ఉమ్,
సో క్వాలిటీ బాగుండాలా, అద్భుతమైన కథలు ఉండాలి, మంచి టెక్నీషియన్స్ ఉండాలి.
ఉమ్,
కాబట్టి భారీ మొత్తంలో ఎక్స్ట్రా ఖర్చులు అవుతున్నాయి కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించి ఆ వెసులుబాటు కల్పించేయి, అంతే తప్ప ఊరకే వాళ్ళు దోసేసుకోమని ఇవ్వరండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ ప్రభుత్వం కూడా ప్రజలను అన్యాయం చేసి దోపిడీ చేయాలన్నారు.
అంటే అంత భారీ బడ్జెట్. ఉమ్,
వాళ్ళు ఆ ఫ్యాన్స్ వాళ్ళ తాలూకోళ్ళు ఎక్కువగా చూస్తారు.
ఉమ్,
ఇప్పుడు బలవంతంగా ఎవరిని చూడమని చెప్పరు కదండి.
ఉమ్,
కాబట్టి ఆ ప్రీమియర్ షో అనే దానికి 1000 రూపాయలు టికెట్ పెట్టుకుంటున్నారు.
ఉమ్,
నైటే చూడాలని రూల్ ఏముంది వాస్తవంగా?
ఉమ్,
అదేమో నిర్మాత కోసం ప్రభుత్వం కల్పించిన వెసులుబాటు కాబట్టి వాళ్ళు చూడండి, తర్వాత మనం చూద్దాం అంతే తప్ప సినిమా నిర్మాతను తప్పు పట్టకూడదు ఈ విషయంలో, హీరోని తప్పు పట్టకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం మంచి ఆలోచన చేయాలి. ఇప్పుడే సినిమా చూడాలని ఉంది, ఒక రోజు రెండు రోజులు దాటిన తర్వాత మనం డబ్బులు లేని వాళ్ళు చూడాలి, అలాగంటే డబ్బులు ఉన్న వాళ్ళే చూడాలని అంటారు.
ఉమ్, ఉమ్,
ఏదేమైనా పరిస్థితిని అర్థం చేసుకుని మనం చేసుకుంటే బాగుంటుంది తప్ప ఎవరినో
ఉమ్,
తప్పుగా చూపించే ప్రయత్నం చేయకూడదని నేను
ఉమ్. అంటే ఇప్పుడు టికెట్ రేట్సే ఇంత హైగా ఉండి ఆ తర్వాత ఇప్పుడు ఫ్యామిలీ అంతా వెళ్తే స్నాక్స్ కావచ్చు, వాటర్ బాటిల్ కావచ్చు, అవి ఒక 1000 రూపీస్ అయ్యి, సో వాళ్ళ ఇన్కమ్ కోసం జనాల మీద భారాన్ని మోపుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. దానికి మీ సమాధానం?
ఇన్కమ్ అంత ఇన్కమ్ వచ్చేసేలా ఉంటే ఈవేళ చిత్ర పరిశ్రమ ఇంత అధపాతాళానికి ఎందుకు వెళ్ళిపోతుందండి?
ఉమ్,
నిజంగా చిన్న నిర్మాతలు కానీ పెద్ద నిర్మాతలు కానీ ఏదైనా లాస్ పోతే కోట్లలో లాస్ అయిపోయి అధోగతి పాలైపోతున్నారు.
ఉమ్,
ఇలాంటి దృష్టిలో పెట్టుకునే ముందుగా ఏదో కొద్దిగైనా కొంచెం రికవరీ అవుతారనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఆలోచించి సినిమా పరిశ్రమ కూడా బాగుండాలని మన తెలుగు, అందులోని మన ఇండియా స్థాయిలో తెలుగు చిత్ర పరిశ్రమ చాలా పెద్దది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన రెండు రాష్ట్రాలుగా విడిపోయినా మనం ఈవేళ తెలుగు చిత్రసీమ మాత్రం
ఉమ్, ఉమ్,
ఇండియాలో ప్రాంతీయ భాషా చిత్రాల్లో మందు పెద్దది.
ఉమ్.
ఎక్కువ థియేటర్లు కూడా మన తెలుగులోనే ఉన్నాయి.
అవును, అవును.
అలాగే ఈవేళ మన తెలుగు సినిమా ఎక్కడికి పోయింది, బాలీవుడ్ సినిమాలు కూడా ఆపుకునే స్థాయికి వెళ్ళిపోయింది.
ఉమ్,
ఎందుకంటే అంత మంచి కథలు, అంత టెక్నీషియన్స్, అంత గొప్ప హీరోలుగా తయారయ్యారు మన వాళ్ళు.
ఉమ్,
వాళ్ళు తెలుగు సినిమా అంటే ప్రపంచం కూడా ఎదురు చూస్తుంది.
ఉమ్.
అలాగే ఇప్పుడు వచ్చినటువంటి జననాయకన్ కూడా వాయిదా పడింది పండగకి.
పడింది. అవును, అవును.
ఎందుకు పడిందంటే మన కథలు అలా ఉన్నాయి. ఇప్పుడు పెద్ద హీరోలు వస్తున్నారు. ఇప్పుడు మన ప్రభాస్ గారి సినిమా రాజాసాబ్ ఉంది, అది కూడా ప్రపంచ స్థాయిలో రిలీజ్ అవుతుంది.
ఉమ్. రాజాసాబ్. ఉమ్,
కాబట్టి ఇంత గొప్పగా సినిమాని మనం చిత్రీకరించాలంటే చాలా అమౌంట్ కూడుకున్న పని.
ఉమ్, ఉమ్,
దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వాలు ఒక వెసులుబాటు కల్పించడం జరుగుతుంది.
ఉమ్,
ఇది దోపిడీ అని కొంతమంది అంటున్నారు, అది అన్యాయం, అలా అనకూడదు.
ఉమ్, ఉమ్,
ప్రభుత్వ పెద్దలు ఎవరికి ఏదో నిర్మాతకో లేకపోతే ఒక కంపెనీకో దోష పెట్టాలని ఆలోచించరు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు జరుగుతున్న పరిణామం క్లియర్గా అర్థం చేసుకున్న తర్వాతే ఆ వెసులుబాటు కల్పిస్తారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి రాజాసాబ్ సినిమా కానీ, చిరంజీవి గారి సినిమా శివశంకర వరప్రసాద్ కానీ అద్భుతమైన హిట్లు సాధించబోతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఈవేళ మన సినిమా స్థాయి హై స్థాయిలో ఉంది కాబట్టి ఆ మాత్రం టికెట్ భరించక తప్పదు.
ఉమ్, ఉమ్. సార్, ఇప్పుడు ఈ రెండు సినిమాలే కాకుండా మిగతా 3 సినిమాలు కూడా ఉన్నాయి. రవితేజ గారిది కావచ్చు, శర్వానంద్ గారిది, నవీన్ పోలిశెట్టి గారిది. మరి ఈ సంక్రాంతికి ఎవరు విన్నర్ అని మీరు అనుకుంటున్నారు?
ఎవరికి వాళ్ళు ఇప్పుడు నవీన్ పోలిశెట్టి గురించి మాట్లాడుకుంటే మనం మన కాలపు అంటే మీ కాలపు, నా కాలపు రాజేంద్ర ప్రసాద్, ఈ కాలపు రాజేంద్ర ప్రసాద్ నవీన్ పోలిశెట్టి.
ఉమ్,
ఆయన సినిమా ఇది సినిమా వేరే సినిమాలతో పోల్చకూడదు. ఎందుకంటే కామెడీ జోనర్ ఉంటుంది, అద్భుతమైన చిరునవ్వుతో సినిమా చూస్తున్నానని చెప్పి నవ్వుకుంటూనే ఉంటాం.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
అలాంటి కామెడీ పండించాలని ఆయన కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు.
ఉమ్,
ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలపు రాజేంద్ర ప్రసాద్, ఆయన అప్పట్లో రాజేంద్ర ప్రసాద్ ఏ హీరోతో పోటీ పడలే, ఆయన అలా అందరూ ప్రతి సినిమా కూడా హిట్ చేసుకుంటూ ముందుకు వచ్చాడు.
ఉమ్,
ఎందుకంటే ఆహ్లాదాన్ని ఆనందాన్ని పంచే సినిమాలే చేశారు కాబట్టి.
ఉమ్, ఉమ్,
ఇవాళ నవీన్ పోలిశెట్టి ఆ సినిమా ఎవరి సినిమాతో పోల్చకూడదు.
ఉమ్.
అలాగే రవితేజ గారు కానీ, చిరంజీవి గారు కానీ, లేకపోతే శర్వానంద్ గారు కానీ, వీళ్ళు వస్తున్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్
శర్వానంద్. అంటే ఈ సంక్రాంతి అన్ని రకాల ప్రేక్షకులకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది అంటారు.
ఫుల్ మీల్స్ లెక్క ఉంటుంది.
ఉమ్,
మనము ఇంత పోటీ పడ్డానికి కారణం కూడా మన స్థాయి పెరిగిపోయింది అబ్బా, సినిమా స్థాయి పెరిగిపోయింది, తెలుగు సినిమా స్థాయి పెరిగిపోయి ఇవాళ ఏ స్థాయికి వెళ్ళిందంటే తెలుగు సినిమాతో అతిశయోక్తి అనుకోకపోతే మీరందరూ కూడా తెలుగు సినిమా, తెలుగు అనేటటువంటి ఒక పదం, తెలుగు అనేటటువంటి ఒక ప్రాంతీయ వాదం, అదే వాళ్ళు ఉన్నారు అంటే ప్రపంచ స్థాయిని గుర్తింపు వచ్చేలా చేసింది మాత్రం సినిమా పరిశ్రమ.
ఉమ్, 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 ఉమ్,
అది ఎవరు అవునన్నా కాదన్నా నిజంగా ఈవేళ బాలీవుడ్ వాళ్ళు భయపడుతున్నారు మన సినిమాని చూసారు, బాబు మంచి కథ వస్తారు.
ఉమ్,
కాబట్టి మనం మన స్థాయిని తగ్గించుకోకుండా ఉండాలంటే క్వాలిటీ బాగుండాలి, క్వాలిటీ బాగుండాలంటే డబ్బులు పెట్టాలి, డబ్బులు పెట్టాలంటే మనం కూడా టికెట్ భరించాలి.
ఉమ్, ఉమ్.
Thank you sir.
Thanks.